మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సాధ్యం ఇప్పుడే సంప్రదించండి దేవుని స్తోత్రములు ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ రీతికి కలిగి ఉండే దాన్ని తెచ్చినాడు గత నాలుగు సంవత్సరాలు సాగిపోయింది ఈ ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే బాలీవుడ్ నడవలసిన మార్గం వానికి నేర్పము పెద్దవాడైనను దాని నుండి తొలగిపోయే ఉద్దేశంతో బాల్యంలోనే చిన్నపిల్లలను దేవుని వైపు తిప్పట కొరకై ఈ ఈబిఎస్ అనగా విరామ బైబిల్ పాఠశాల వొకేషన్ బైబిల్ స్కూల్గా ఏర్పాటు చేసినాం మన నల్గొండ పట్నంలోని గరిజం కొండ ప్రార్థనా మందిరం నందు మరి సోమవారం నుంచి అనగా ఇరవై తొమ్మిది నుంచి మే నెల నాలుగో తారీఖు దాకా జరుగుతున్నాయి కాబట్టి ఇప్పటివరకు తొమ్మిది లెసన్లు అయిపోయినాయి సాయంత్రం కూడా ఇంకొక లెసన్ ఉంది రేపు ప్రొసిషన్ ఉంది పిల్లలతో మరి నల్గొండ పట్టణంలో కొంత పిల్లల్ని ఉపయోగించుకుంటూ దేవుని పాటలు నేర్చుకున్నాయి చెప్పుకుంటూ తిరిగి వస్తాం కాబట్టి ఎంతో ప్రయాసపడ్డారు దరిదాపు పిల్లలే ఏడు వందలు ఎనిమిది వందల మంది వచ్చారు పెద్దవాళ్ళు మొత్తం కలిసి ఈ పదకొండు వందలు పన్నెండు వందల దాక్కున్నారు మరి ఇటు కొరకు ఎంతో రాత్రి అనక పగలనక ఈ భయంకరమైన నలభై ఏడు డిగ్రీల సెల్సియస్లో కూడా మా మా గిరిజన పిల్లలే హమనస్తులు వంట వండుతున్నారు పిల్లలకు రోజు చక్కగా వాళ్ళకి మంచి పుష్టి ఇచ్చే ఆహారం ఇస్తున్నారు కాబట్టి ఎంతో మంచిగా జరుగుతున్నాయి ఎండల ఎట్టా అనుకుని ఆలోచించినప్పుడు దేవుడు మమ్మల్ని ప్రేమించి ఏసీలు కూడా ఇచ్చాడండి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కాబట్టి హెబ్రో నుంచి హైదరాబాద్ మా హెడ్ క్వార్టర్ అది ప్రపంచానికి ఆశీర్వాద కారణమైన హెబ్రోన్ సంఘం అది దైవజుడు బక్సింగ్ గారు ఈ పరిసరను ప్రారంభించినాడు కాబట్టి ఆయన ఆదే నుండి నాటి వారికి కూడా జరుగుతుంది వాళ్ళు అక్కడి నుంచే మా మధ్యకు హెబ్రో నుండి దైవసేవకులు పంపించారు సిస్టర్ శోభా శోభ మరి ఎబిసిబా గారు మరి ఫెబ్రో నుండి వచ్చింది అంటే దైవ సేవలు ఉంటారు అట్ల సిస్టర్ శోభ మిస్సెస్ డేవిడ్ గారు కాబట్టి ఎబ్రో నుంచి మా మధ్యకు వచ్చారు పిల్లలతో కూడా చక్కగా వాళ్ళు యాక్షన్ చేస్తున్నారు మరి ఇక్కడ స్థానిక దైవ సేవకులు మేము సహోదరి రెచ్చలు జేకబ్ కాబట్టి మాకోసం కూడా మీకోసం సుమన్ టీవీ కూడా దేవుడు దీవించాలి ఇలాంటి లైవ్లు ఇచ్చి పిల్లలకి అనేకులకి ఆశీర్వాదకరంగా ఉంటు ఉంచుతున్నా మిమ్మల్ని దేవుడు దీవించాలి ఇంకా ఎక్కువగా మన తెలంగాణలో ఇంకా ప్రపంచం అంతా కూడా మీ టీంని దేవుడు బ్లెస్ చేయాలని ఆశపడుతున్నాం రేపు కూడా వచ్చి మీరు ప్రొసెషన్లో కూడా మీరు చూడవచ్చు మా యొక్క ఈ ఐదు రోజులు ఆరు రోజులు పడ్డ ప్రయాసం రేపు మనం కనపరుస్తాం మా యొక్క ఉద్దేశం ఒకటే పిల్లలు బాలుడు మంచి మార్గంలో నడవాలి వారు చెడు మార్గాన్ని నిలిచిపెట్టి నేటి బాలురే రేపటి పౌరులు అన్నట్టు రేపు భవిష్యత్తు కొరకై ఈ సమాజానికి ఈ సమాజానికి చెడిపోతున్న ఈ సమాజానికి ఒక మంచి జనరేషన్ ఇవ్వాలనేది మా యొక్క ఉద్దేశం బక్సింగ్ గారి యొక్క ఉద్దేశం ఆ ఉద్దేశం మేము ప్రజల్లో తీసుకెళ్తున్నాం ప్రైజ్ ప్రైజ్లాడండి మీ అందరికీ ప్రైజ్లాడు వందనాలు ప్రైజ్ దలాడ్ ప్రభునందు సోమన్ టీవీ వారికి ముందుగా వందనాలు తెలియజేస్తున్నాం ఈ దినాలలో విస్తారమైన ఎండలు విపరీతమైన ఎండలు ఉన్న ఈ దినాలలో మా ఇక్కడ గిరిజనుకొండ నల్గొండ జిల్లాలో గిరిజన కొండలో ఈ చిన్నపిల్లల పరిచర్యను ఏర్పాటు చేయడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లలు ఈ దినాలలో చిన్నతనము నుండే వాళ్ళు లోకానికి పాపానికి బానిసలవుతున్న ఈ దినాలలో చిన్నపిల్లలు అలాంటి తప్పుడు మార్గం నుండి ఒక మంచి మార్గాన్ని పిల్లలకు బోధించడానికి కొరకే ఈ దినాల ఒక మంచి థీమ్ దేవుడు మిములను ఏర్పరచుకునేను బైబిల్లో నుండి రెండవ తెశలోని పత్రిక ఈ థీమ్ ద్వారా పిల్లలకు అనేకులకు కొన్ని మిషనరీస్ కథలు పిల్లలందరికీ తెలియజేయడం అయింది వాళ్ళు ప్రభు కోసమే ఎలా ప్రయాసపడినారు వారి చిన్నతనం నుండి ఎలా ఎదుగుతూ వచ్చారో వీళ్ళకి తెలియజేయడం అవుతూ వచ్చింది కనుక ఈ పరిచర్య దైవజనుడు బక్సింగ్ గారి ద్వారా ఆరంభించబడిన పరిచర్య ఇలాగా కొన్ని సంవత్సరాల నుంచి ఇలాగా కొనసాగుతూ వచ్చింది ఇది ముందుకు కూడా ఇలాగనే కొనసాగుతూ ఉంటుంది ఎందుకంటే చిన్నపిల్లలు ఒక మంచి మార్గంలోకి రావాలని మా ఉద్దేశంతో ఈ పరిచయం ఏర్పాటు చేసినాం ఇది ఆఖరి దినం రేపు ఈ నల్గొండ పట్టణంలో కొంత కొన్ని ఏరియాస్లో ఊరేగింపుగా పిల్లలందరం తీసుకొని వెళ్ళి ప్రభు యొక్క సత్యాన్ని ప్రభు ప్రేమను చిన్నపిల్లల ద్వారా లోకానికి ఈ ప్రాంతాన్ని వారందరికీ తెలియచేయాలని ఆశపడుతున్నాం దేవుడు మిమ్ములను దీవించును గాక